కోటికలపూడి గ్రామంలో దళితులపై జరిగిన దాడికి నిరసనగా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్కు పెద్ద ఎత్తున చేరుకున్న గ్రామస్తులు గొడవను సద్దుమణించే ప్రయత్నం చేసిన పోలీసులు. ఈ నేపథ్యంలో ఇబ్రహీంపట్నం పోలీసులకు మరియు కోటికలపూడి గ్రామస్తులకు కొద్దిపాటి ఘర్షణ. దాడికి పాల్పడిన వారిపై తగిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హామీ ఇవ్వడంతో వెనక్కు తగ్గిన కోటికలపూడి గ్రామస్తులు.
మీరు ఎందుకు పంపిస్తున్నారు? ఎందుకు పంపిస్తున్నారు? ఏ రోడ్డు మీద? సరే, స్టేషన్లో కూర్చున్నా బండి. స్టేషన్లో కూర్చుని అక్కడ ఉంది. వాంగ్మూలం అక్కడ రాస్తారా, ఇక్కడ రాస్తారా?
ఏమండి, మేము అర్థంగా వాళ్ళు చెయ్యాలనుకుంటే అక్కడ ధర్నా చేసేవాళ్ళం.
వాంగ్మూలం వాంగ్మూలం ఎక్కడ తీసుకుంటారండి?
ఏది హైవే మీద లేదు, ధర్నా కాదు.
కాదండి, వాంగ్మూలం ఎక్కడ తీసుకుంటారు?
ఓయ్ బాబు ఆగాగు.
పోలీసులు సమన్వయ పాలన చేస్తానన్నారు. ఇదేనా దళితుల మీద చేసేది? ఏది ఏది ఇది?
ఏది ఇదే ఇదే సమన్వయాల పాలన, సమన్వయాల పాలన.
ఏది సమన్వయ పాలన ఇదేనా?
అదే వాళ్ళ జరిగితే
వాళ్ళు దళితే ఏమన్నారు?
వాళ్ళ జరిగితే ఒక విధంగా ఉండేది.
సార్, ఇదిగో కూర్చున్న వాళ్ళ మీద ఏంటి ఎంతవరకు?
మరి తప్ప తెలిసి మరి పెట్టేస్తారండి మీరు.
ఏపీ గారు చెప్పిందంటే ఏమని
చెప్పాడు
ఇదిగో, ఇక్కడ పెట్టారు.
మీరే చదువుతున్నారు. ఎందుకు కట్టట్లా కేసు? ఎందుకు కట్టట్లా కేసు?
పార్టీ పరంగా వద్దు మాకు. మా ఎస్సీల మీద చేశారు కారణం.
ఎందుకు కట్టట్లా కేసు?
అక్కడ సిఐ గారు ఉన్నారు,
మా ఎస్సీల మీద కేసు పెడతాం.
మేము దొంగలు ఎవరో మేమే చెబుతున్నాండి సార్.
కానిస్టేబుల్ ముగ్గురు ఉన్నారు సార్.
సార్ సార్ మేము దొంగలు ఎవరో మేమే చెబుతున్నాం. మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? దీన్ని ఎందుకు లైట్ తీసుకుంటున్నారు మీరు?
ఎందుకు పంపిస్తారు? సైలెంట్ గా
దొంగలు ఎవరో మేము చెబుతున్నాం.
ఎందుకు పంపించడానికి అంటే సైలెంట్ గా ఉండడానికి లేదు ఇక్కడ.
దొంగలు అయితే మందు తాగుతున్నాడు, మీరు వచ్చాడు అక్కడ.
ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు పది మంది గుమ్ము కొడతారేంటి?
దొంగలు ప్రశాంతంగా ఉన్నారు, మేము వెళ్తామా?
మరి అదే చెప్పి పంపించండి.
మీరు ఏం చేస్తున్నారు?
ఎవరు కాళ్ళైనా పట్టుకుంటూ మేము
అదే చెప్పి
ఏది
తప్పు
పంపిస్తాను.
పోలీసుది?
చేస్తే మేము తప్పు చేస్తే ఎవరు
అంటే
పోలీసు ఏది?
కాళ్ళైనా పట్టుకుంటాం.
జరిగిన దానికి కేసు కట్టి న్యాయం చేస్తారు.
పోలీస్ ఏది?
పది మంది గుమ్ము కొడతారేంటి?
పోలీస్ ఏది?
నొప్పు రావులే నువ్వు కూడా వాళ్ళు వాళ్ళు రాసిచ్చిందే కదా కేసు కడుతున్నాము, సపరేట్ గా కడతామేంటి?
మాకు నచ్చ చెప్పడానికి పోలీసులు, మాకు నచ్చ చెప్పడానికి పోలీసులు. ఆడ దొంగలాడేవాడు ఒక అమ్మ కూర్చొని మందు తాగుతున్నాడా?
ఇప్పుడు రాసిచ్చిన రిపోర్ట్ ప్రకారమే నిప్పుల రవ్వలు ఏమో పడ్డాయని కాదుగా.
ఆయన ఎర్రపుగా కూర్చొని
ఏమండే, ఏపీ గారు వచ్చిండు, క్యాండిడేట్ వచ్చినప్పుడు ఎట్లా పెడతాం అంట.
ఆయన ఇటు తిప్పాడు, వచ్చి తగిలింది, అంతేనా? వచ్చి తగిలింది. అదే కదా రాసిచ్చింది,
ఏమండే, మేము
చేయమని మీరు అర్థమైందా?
వైసీపీ ఇదిగో గుండెల మీద కాసుకుంటాం వైసీపీ
ఇదే కదా చెప్పింది.
సరే, పార్టీ కాదు.
మేము. నిన్న ర్యాలీ జరిగింది, ఎవడి మీద ఒక్క బాంబు కాలితే వాళ్ళు చెప్పు, సమాధానం చెప్పు.
మరి ఎందుకు ఇంకా ఆవేశం?
సరే, రేపు పొద్దునైనా సరే మీ పోలీసులు వస్తారు, అప్పుడు చూసుకుంటాం మేము కూడా. ఆ ఈ కొట్టుకలపల్లి ఇప్పుడు వాళ్ళ ముగ్గురు ఎవరో మాకు తెలుసు. మేము కొత్త పగలేదు వాళ్ళని.
ఏమండే, మీరు సమన్వయ పాలన చేస్తారని వచ్చు మేము.
ఎవరికి న్యాయం చెబుతారు ఆడే చెప్పండి మీరు పోలీసులు వాళ్ళు.
మాకు అన్యాయం జరగకూడదని.
న్యాయం.
మేము న్యాయం జరగాలంటే మేము ఇదిగో, అక్కడ కుటుంబం మాది పెద్దదే,
నువ్వు ఎందుకు ఆవేశపడుతున్నావు?
కుటుంబం మా పెద్దది.
నువ్వు నువ్వు చెప్తే నీకన్నా ఎక్కువ నోరు తెరవగలను.
ఎందుకు అరుతున్నావు?
నీకు జరిగిన అన్యాయం ఏంటో చెప్పు.
మాకెళ్ళి బాంబులు కాలుతుంది.
ఏది దాని గురించి కదా కేసు కడుతుంది. నువ్వు ఇచ్చినట్టే కేసు కడుతున్నారు. ఇంకా దేనికి? ఇంక నీకు వచ్చిన బాధ ఏంటి?
ఏరి క్యాండిడేట్ లేరు, క్యాండిడేట్ లేరు.
ఏది ఏది తీసుకొస్తారా? తీసుకొస్తారు, తీసుకొస్తారు, తీసుకొస్తారు. నీకేంటి కంగారు అంటున్నా?
ఏరండి?
నీకేంటి కంగారు? నీకు ఒకటే చెప్పారు అక్కడ ఉన్నప్పుడు ఏం చెప్పారు? తీసుకొచ్చి కేసు కడతాము, అవి తర్వాత మొత్తం తీసుకొస్తాము. నువ్వు రోడ్డు మీద పెట్టి ఇప్పుడు గొడవ చేస్తా ఉంటుంటే దానికోసం ఎవడ వెళ్ళాలా? నీకోసం నేను ఇక్కడ నుంచి అవ్వాలా? నువ్వు వెళ్తానే కదా మేము వెళ్ళి తీసుకొచ్చేది. నీకన్నా ఎక్కువ అడగలను నేను.
సరే, రేపు ఆయన ఆయన గారిని అడుగుతాను పండి.
అది అర్థం చేసుకోగలను. నీకు నోటుకొచ్చిన నువ్వు వెళ్తానే కదా మేము తీసుకొచ్చేది.
ఇప్పుడు ఆగాగు, నీ నీ మాట ప్రకారం పోతాం. ఎన్నింటికి రమ్మంటే చెప్పు.
నువ్వు వెళ్ళవా? నేను తీసుకొచ్చిన తర్వాత నేను మాట్లాడతా. నీకు న్యాయం చెయ్యకపోతే అప్పుడు అడుగు నువ్వు. నువ్వు నీకు నీకు న్యాయం చెయ్యకపోతే అప్పుడు అడుగు. పో. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, తీసుకెళ్ళు.